ఏప్రిల్ నాలుగు ఇరవై ఇరవై ఐదు నాటి వార్తా విశ్లేషణకి స్వాగతం. కొడాలి నానికి విజయవంతంగా ముంబైలో శస్త్రచికిత్స జరిగింది. మూడు రోజుల నాడు ఎమర్జెన్సీగా హైదరాబాద్లో ఏఐజీ హాస్పిటల్ నుంచి కొడాలి నానిని ముంబై తీసుకెళ్లారు. ఇది చాలా అత్యవసర శస్త్రచికిత్స అనే విషయం అప్పుడే అర్థమైంది. ఎందుకంటే ఏఐజీ ఆసుపత్రి చాలా పెద్ద ఆసుపత్రి. అక్కడి నుంచి ముంబై వెళ్ళారు. వెళ్ళటం కూడా ఎమర్జెన్సీగా అప్పటికప్పుడు ఎయిర్ ట్యాక్సీని బుక్ చేసుకొని హైదరాబాద్ బేగంపేటలో ఉన్న ఎయిర్పోర్ట్ నుంచి వెళ్ళారు. ఆ వెంటనే ఏషియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హార్ట్లో చేరారు. ఏషియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హార్ట్ అనేది చాలా రినౌండ్ హాస్పిటల్ ముంబైలోనే. అందులో డాక్టర్ రమాకాంత పాండా అనే ఆయన చాలా పెద్ద రిప్యూటెడ్ కార్డియాక్ సర్జన్. చాలామంది ప్రముఖులకి, విఐపీలకి ఆయన ఈ బైపాస్ సర్జరీ చేస్తాడు. Bypass surgery more complicated stents వేయడం కంటే. ఆ బైపాస్ సర్జరీలో కూడా చాలామందికి ఇతరత్ర కాంప్లికేషన్ చాలా ఉంటాయి. సో వాటిని దృష్టిలో పెట్టుకొని చేయాలన్నమాట. అందువల్లనే అటువంటి వాళ్ళు, ఎస్పెషల్లీ డబ్బులు ఉన్న వాళ్ళైతే ముంబై వెళ్ళి ఏషియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హార్ట్లో చేరి డాక్టర్ రమాకాంత పాండా గారి దగ్గర ఈ బైపాస్ సర్జరీ చేయించుకుంటారు. దాదాపు పది గంటలకు పైగా పట్టిందట కొడాలి నానికి. సక్సెస్ఫుల్గా జరిగింది అని చెప్పి తర్వాత ఒక ప్రకటన వచ్చింది. ఆయన సన్నిహితుడు వైకాపా జిల్లా ఉపాధ్యక్షుడట మండలి హనుమంతరావు, ఆయన చెప్పాట సక్సెస్ అయింది, రెండవ తేదీని చేశారు ఇది ఈ ఆపరేషను. కానీ చాలా కాంప్లికేటెడ్ సర్జరీ అవ్వడం వల్ల ఒక నెల రోజుల పాటు ఆసుపత్రిలోనే ఉండాలి. ఎందుకంటే చాలా జాగ్రత్తగా ఎటువంటి ఇన్ఫెక్షన్స్ లేకుండా చూసుకోవాలి. కాబట్టి మరో నెల రోజుల పాటు కొడాలి నాని ముంబైలోనే ఈ ఏషియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హార్ట్లో ఉంటారు. ఆయన త్వరగా కోలుకోవాలని, మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి రావాలని చెప్పి కోరుకుందాం. అయితే ఇంత పెద్ద సర్జరీ చేయించుకున్న తర్వాత మనిషిలో కొన్ని మార్పులు వస్తాయేమో ఆశించాలి. వైసీపీ ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి హైకోర్టులో ఎదురు దెబ్బ తగిలింది. ఎదురు దెబ్బ అంటే ఆయన వేసుకున్న పిటిషన్ని హైకోర్టు కొట్టివేసింది. యాంటిసిపేటరీ బెయిల్ కావాలని చెప్పి వేశాడు. ఏ కేసులో? లిక్కర్ కేసులో. లిక్కర్ కేసుకి మిథున్ రెడ్డికి సంబంధం ఏంటి? ఆయనేమో ఎంపీ కదా అంటే ఆయనకి ఒక బాదరాయణ సంబంధం ఉంది. పేరుకి ఎంపీ అయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి తరఫున ఈ మొత్తం లిక్కర్ దందా నడిపించింది, లేక నడిపించిన వాళ్ళలో ముఖ్యుల్లో ఆయన ఒకడు అని చెప్పి ఇప్పుడు ఈ సిఐడి వారు కనుగొన్నారు. వాళ్ళు ఒక ఇన్వెస్టిగేషన్ టీంని వేసి దీని మీద చాలా కాలంగా దర్యాప్తు చేస్తున్నారు. ఈ మధ్యకాలంలో మిథున్ రెడ్డి పేరు కూడా రావడంతో ఆయన భయపడి హైకోర్టుకు వెళ్ళాడు, నాకు యాంటిసిపేటరీ బెయిల్ ఇవ్వండి అని. అయితే ప్రభుత్వం తరఫున లాయర్లు ఏమైనా వాదించారంటే, ఈ కేసులో ఎక్కడా మిథున్ రెడ్డి పేరు లేదు, ఎఫ్ఐఆర్లో ఆయన పేరు లేకుండానే ఆయన కోర్టుకు వచ్చి నాకు ముందస్తు బెయిల్ కావాలని ఎట్లా అడుగుతాడు, ఇది కరెక్ట్ కాదు అన్నారు. వాళ్ళ వాదంతో హైకోర్టు ఏకీభవించింది. నిందితుల జాబితాలో మీ పేరు లేదు కదా ఇప్పటివరకు, కాబట్టి మీకు ముందస్తు బెయిల్ ఈ కేసులో ఎట్లా ఇస్తాం, ముందుగానే ఊహించి అరెస్ట్ చేస్తారేమో అని. సో ఈ దశలో మీరు అరెస్ట్ గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, ఇప్పటికైతే మేము ముందస్తు బెయిల్ ఇవ్వము అని కొట్టేసింది. సో ఇప్పుడు ఎప్పుడైనా సిఐడి వారు కేసు పెట్టచ్చు, పెట్టిన వెంటనే అరెస్ట్ కూడా చేయవచ్చు. ఒకవేళ అరెస్ట్ చేస్తే అప్పుడు బెయిల్ కోసం మళ్ళీ కోర్టుకు వెళ్ళొచ్చు మిథున్ రెడ్డి గారు. ఈ మధ్యకాలంలో చాలామందికి బెయిల్స్ వస్తున్నాయి బాగానే, కాబట్టి బెయిల్ రాదని భయపడాల్సిన అవసరం లేదు. ఇక కేసులు బెయిల్స్ గురించి మాట్లాడితే కాకాణి గోవర్ధన్ రెడ్డి కూడా ముందస్తు బెయిల్ పిటిషన్ వేశాడు హైకోర్టులో. ఆయన ఎందుకు వేశాడు, ఏంటి కేసు అంటే, ఈ నెల్లూరు జిల్లాలో పొదలకూరు మండలం వరదాపురం సమీపంలో ఈ ప్రభుత్వ భూమిని ఆక్రమించి ఆయన అక్రమంగా క్వాడ్జ్ అనేటువంటి ఒక ఖనిజాన్ని తవ్వుకున్నట్ట. అధికారంలో ఉన్నాడు ఎమ్మెల్యే కదా, చాలామంది చేశారు, ఈయన కూడా చేసి ఉంటాడు. సో ఇట్లా అక్రమంగా తవ్వి తరలించాడని చెప్పి ఒక ఫిర్యాదు వచ్చింది పోలీసులకి. దాని మీద పోలీసులు కేసు నమోదు చేశారు. ఆ కేసులో అరెస్ట్ చేస్తారేమో అనే భయంతో ఆయన హైకోర్టులో యాంటిసిపేటరీ బెయిల్కి వేశాడు. ఇది గురువారం సుదీర్ఘంగా వాదన జరిగినాయట. అడ్వకేట్ జనరల్ దమ్మాలపాటి శ్రీనివాస్ మాట్లాడాడు గవర్నమెంట్ తరఫున. అయితే ఈ కేసులో మరి కారణం తెలియదు కానీ ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారు ఇందులో. అందువల్ల ఎస్సీ ఎస్టీ కేసుల్లో ఈ బెయిల్ కోసం కానీ ముందస్తు బెయిల్ కోసం కానీ మీరు ఎస్సీ ఎస్టీ కోర్టుకి వెళ్ళాలి ఫస్ట్, హైకోర్టుకి రావడానికి వీల్లేదు అని చెప్పి ఆయన ఒక టెక్నికల్ గ్రౌండ్ మీద వాదించాడు. దాని మీద హైకోర్టు తీర్పు ఇవ్వాల్సి ఉంది. ఇంకా ఇంకా వాదనలు జరుగుతాయి. ఇవాళ కూడా ఈ కేసులో వాదనలు ఉన్నాయి. నెక్స్ట్ వల్లభనేని వంశీ, ఆయన బెయిల్ మీద కూడా విచారణ జరిగింది నిన్న. ఏ కేసులో? ఒరిజినల్ కేసులో, ఈ గన్నవరం టీడీపీ ఆఫీస్ మీద దాడి చేసిన కేసు ఏదైతే ఉందో అందులో అందులో ఈయన యాక్చువల్గా డెబ్బై ఒకటవ నిందితుడు. ఒరిజినల్గా ఈ కేసులో వల్లభనేని వంశీని అరెస్ట్ చేయాల. ఆ తర్వాత ఆ టీడీపీ ఆఫీస్లో పనిచేసే సత్యవర్ధన్ అనే వ్యక్తిని కిడ్నాప్ చేశాడనే కేసులో చేశారు. అయితే ఆ తర్వాత ఈ కేసులో కూడా వాళ్ళు పీటీ వారెంట్ తీసుకున్నారు. అందువల్ల ఇప్పుడు ఈ కేసులో కూడా బెయిల్ కోసం వంశీ పిటిషన్ దాఖలు చేశాడు. అయితే ఈ పిటిషన్ని కోర్టు వారు ఒక వారం రోజులకి వాయిదా వేశారట. కాబట్టి వంశీ బయటికి రావడానికి ఇంకా టైం పడుతుంది. వాసుదేవరెడ్డి పేరు చాలామంది గుర్తుండే ఉంటుంది. ఆయన జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో బీవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా ఉన్నాడు. ఈయన డెప్యుటేషన్ మీద వచ్చాడు. అంటే ఏపీ స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీ కాదు, ఆ సెంట్రల్ సర్వీసెస్లో ఉండేవాడు. జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చుకున్నాడు. ఈయన ఆధ్వర్యంలోనే పెద్ద ఎత్తున లిక్కర్ దందా జరిగింది ఏపీలో. ఈయన పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు నడిపించారు అనే ఆరోపణలు. అందువల్ల కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈయన మీద కేసులు పెట్టారు. ఈయన ముందస్తు బెయిల్ తెచ్చుకున్నాడు ఈ కేసులో, కాబట్టి అరెస్ట్ కాలేదు. అయితే ఈయనకి ఎటువంటి పోస్టింగ్ ఇవ్వకుండా అదే టైంలో రిలీవ్ కూడా చేయకుండా ఈ తొమ్మిది నెలల పాటు ఉంచారు పోస్టింగ్ లేకుండానే. ఇప్పుడు ఇన్నాళ్ళ తర్వాత వాసుదేవరెడ్డిని రిలీవ్ చేసి నువ్వు నీ పేరెంట్ డిపార్ట్మెంట్కి వెళ్ళొచ్చు అని చెప్పారట. సో ఆ రకంగా ఇతనికి పెద్ద రిలీఫ్ అయ్యింది. ఎందుకంటే ఎప్పుడు ఇక్కడ ఈ తిరుగుతూ ఈ సిఐడి వాళ్ళు పోలీసులు పిలిస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి అడిగిన ప్రశ్నలకు సమాధానాలు చెప్పి ఇదే పనిలో ఉన్నాడు ప్రస్తుతం. ఎందుకంటే పోస్టింగ్ లేదు, ఉద్యోగం లేదు, ఇక్కడి నుంచి ఎప్పుడే వెళ్ళిపోదామని ఉంది. కానీ స్టేట్ గవర్నమెంట్ రిలీవ్ చేయాల. ఇప్పుడు రిలీవ్ చేశారట తాజాగా. కారణాలు తెలియదు. ఒకటేమిటంటే ఈయనకి ఉదయ భాను గారు మాజీ ఎమ్మెల్యే, వైసీపీ ఎమ్మెల్యే, ప్రస్తుతం జనసేనలో చేరారు. ఆయన బంధువు అవుతాడు. వీళ్ళకి చెందిన వ్యక్తి ఒక ఆయన పెళ్లి చేసుకున్నారు వారి కుటుంబంలో. ఆ రకంగా సో ఉదయ భాను గారు ఉన్నారు కాబట్టి కొంత ప్రొటెక్షన్ ఈయనకి ఏదో ఉన్నది అని అనుకుంటున్నారు. ఎంతవరకు నిజమో తెలియదు. ఏమైనప్పటికీ తొమ్మిది నెలల తర్వాత వాసుదేవరెడ్డి గారు మాతృశాఖకి వెళ్తున్నారు. విశాఖపట్నంలో జగన్మోహన్ రెడ్డి కట్టిన ఋషికొండ ప్యాలెస్ని ఏం చేయాలో అర్థం కాక చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం జుట్టు పిక్కుంటోంది చాలా కాలంగా. తొమ్మిది నెలలైంది, ఇంతవరకు దాన్ని ఏం చేయాలి అనే విషయంలో ఒక నిర్ణయానికి రాలేకపోతున్నారు. తాజాగా జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో కూడా దీని మీద చర్చ జరిగిందట, ఏం చేయాలి దీన్ని అని. ఏవో రకరకాల వాళ్ళు రకరకాల సలహాలు ఇచ్చారట మంత్రులు. దాన్ని ఏదో ఒక టూరిస్ట్ ప్లేస్గా చేద్దామా అంటే దానికి అనువుగా లేదు అని చెప్తున్నారు. ఎందుకంటే అన్ని రూములు లేవు అక్కడేమి. అది జగన్మోహన్ రెడ్డి గారు ఆయన భార్య ఉండటం కోసం కట్టుకున్నటువంటి ఒక ప్యాలెస్ అది. సో సహజంగా అందులో ఐదో ఆరో ఏడో ఎనిమిదో ఉంటాయి బెడ్రూమ్లు, అంతకంటే ఉండవు కదా, అవి సరిపోవు. అదేమో చాలా ఎక్స్పెన్సివ్గా కట్టారు, అంటే చాలా ఎక్కువ రేట్లు పెట్టాలి. సో ఒక టూరిస్ట్ హోటల్గా మార్చడానికి కష్టం అని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నారు. సో కొంతమంది ఏమో ఈ వెడ్డింగ్ డెస్టినేషన్స్ అని ఈ మధ్య ఏదో జరుగుతున్నాయి కదా, డెస్టినేషన్ వెడ్డింగ్స్ అంటారు వాటిని. సో ఆ రకమైన వాటికి ఏమన్నా ఇవ్వచ్చా అని చెప్పి ఒకళ్ళు ఎవరో ప్రపోజ్ చేశారట. ఏమైనప్పటికీ ఒక నిర్ణయం తీసుకోలేదు, కానీ ఒక నెల రోజుల్లో ఒక నిర్ణయం తీసుకోవాలి అని సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నారట. సో పర్యాటకానికైతే పనికిరావు అని ఒక నిర్ణయం తీసుకున్నారు. మరి ఏం చేయాలి అనే దాని మీద వన్ మంత్లో ఒక నిర్ణయం తీసుకోవాలి అని కూడా అనుకున్నారు. ఈ బిల్డింగ్లు మెయింటైన్ చేయడానికి కూడా చాలా అవుతుంది. చాలా ఎక్స్పెన్సివ్ వస్తువులన్నీ పెట్టారు అందులో. బాత్రూమ్, టాయిలెటరీస్ దగ్గర నుంచి ఈ లోపల ఉండే ఫర్నిచర్ కావచ్చు, లైటింగ్ కావచ్చు, చాలా ఎక్స్పెన్సివ్ అన్నీ. వాడకపోతే, మెయింటైన్ చేయకపోతే అవన్నీ చెడిపోతాయి. ఇప్పటికే ఆ బయట ఉన్న తోటలు, ఆ గార్డెనింగ్ ఇదంతా మెయింటైన్ చేయడానికే చాలా కష్టంగా ఉందట. కొన్ని లక్షల రూపాయలు నెలకు అవుతాయి దానికి. కాబట్టి దాన్ని ఏదో విధంగా ప్రయోజనకరంగా మలచకపోతే రాష్ట్ర ప్రభుత్వానికి ఈ ఋషికొండ ప్యాలెస్ ఒక గుదిబండగా మారేటువంటి ప్రమాదం ఉంది. అందువల్ల త్వరలో ఏదో ఒకటి చేయాలి. ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు గారి వ్యవహారం గత కొంతకాలంగా చాలా కంట్రవర్షియల్గా ఉంది. ఆయన ఎప్పుడూ వార్తల్లో ఉంటున్నాడు. ఆయన వార్తల్లో ఉండటానికి కారణం ఆయనే. ఆయన కావాలి అనుకుంటే లో ప్రొఫైల్లో ఉండొచ్చు, కానీ ఆయనకి వార్తలో ఉండటం కూడా ఇష్టమే. మొదటి నుంచి కూడా ఆయన తత్వం అదే కదా చాలా కాలం నుంచి. ఇన్ఫ్యాక్ట్ ఆ విధంగా వార్తలో ఉండటం వల్లనే, ఆ విధంగా కంట్రవర్షియల్గా గుర్తింపబడటం వల్లే చంద్రబాబు నాయుడు గారి దృష్టికి వెళ్ళి ఆయనకి సీటు కూడా వచ్చింది.
అది కూడా వాస్తవమే. అయితే ఎమ్మెల్యే అయిన దగ్గర నుంచి కూడా అక్కడ చాలా వివాదాలు జరుగుతున్నాయి. అందులో ఆయన తప్పెంత, వేరే వాళ్ళ తప్పెంత తెలియదు. తెలుగుదేశం కేడర్ తోటి, స్థానిక తెలుగుదేశం నాయకులతోటి కొలికపూడి శ్రీనివాసరావు గారికి పట్టంలా. అందులో నిజానిజాలేంటి, ఎవరి తప్పు ఎవరిది ఒప్పు అనే విషయాలు మనకి లోతుగా తెలియవు. కానీ తాజాగా రెండు డెవలప్మెంట్స్ అయినాయి. ఒకటి ఏంటంటే రమేష్ రెడ్డి అనేటువంటి వ్యక్తిని తెలుగుదేశం పార్టీకి చెందినవాడట. నలభై ఎనిమిది గంటల్లో పార్టీ నుంచి తొలగించకపోతే నేను రాజీనామా చేస్తాను అని ఆయన ఒక వీడియోలోనే అన్నాడు. అంటే కెమెరా ముందే అన్నాడు. ఎవరి రమేష్ రెడ్డి? అలవాల రమేష్ రెడ్డి అట, వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్. వాళ్ళ గొడవలు ఏమిటో తెలియదు. కాబట్టి అతన్ని తక్షణం టీడీపీ నుంచి తొలగించాలి అనేది కొలికపూడి డిమాండ్. తొలగించకపోతే నలభై ఎనిమిది గంటల్లో రిజైన్ చేస్తాను అన్నాడు. నలభై ఎనిమిది గంటలు అయ్యి నలభై ఎనిమిది గంటలకు పైగా అయింది. కానీ ఆయన ఏం రిజైన్ చేయలేదు. ఇది పార్టీ అధిష్టానం దృష్టికి కూడా వెళ్ళింది. ఎప్పట్లాగానే చంద్రబాబు నాయుడు గారు ఆగ్రహించారు, కార్యకర్తలతో మాట్లాడండి అని చెప్పి ఆదేశించారు, రిపోర్ట్ తెప్పించండి అన్నారు. ఇట్లాంటి వార్తలన్నీ వచ్చినాయి. తాజాగా రెండు డెవలప్మెంట్స్. ఒకటేంటంటే తిరువూరు నియోజకవర్గంలో ఈ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ ఒక మీటింగ్ పెట్టుకొని నిన్న ఎమ్మెల్యే కొలికపూడి తీరు మీద అసంతృప్తి వ్యక్తం చేశారు అని వచ్చింది ఒక వార్త. అందులో ఎవరినైతే పార్టీ నుంచి తీసేయాలి అని కొలికపూడి డిమాండ్ చేశాడో ఆ అలవాల రమేష్ రెడ్డి ఉన్నాడు, ఆయనే మాట్లాడాడు. ఇక రెండవది, కొత్తగా ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడు కొలికపూడి శ్రీనివాసరావు. ఆ ఇంటర్వ్యూలో ఆయన కూటమి ప్రభుత్వాన్ని కొన్ని విషయాల్లో బ్లేమ్ చేస్తూ మాట్లాడాడు. నేను విన్నది ఒకటి ఏంటంటే, విన్నది కాదు, వైఎస్ఆర్సీపీ వాళ్ళే పెట్టారు అది. ఏమని పెట్టారు అంటే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోనే మద్యం అమ్మకాల మీద కొంత నియంత్రణ ఉంది, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అంత నియంత్రణ లేదు అనే అర్థం వచ్చేలాగా కొలికపూడి గారు మాట్లాడాడు ఇందులో. అని చెప్పేది ఏమిటి, ఏదో కాలేజీ ఎదుట లిక్కర్ షాప్ ఉంది, ఆ విధంగా ఇంకెక్కడో మరొక ఆఫీస్ ఎదుట లిక్కర్ షాప్ ఉంది, వీటన్నిటిని తీసేయాలని చెప్పి నేను డిమాండ్ చేశాను అనేదో మాట్లాడుతున్నాడు. నేను పూర్తిగా ఇంటర్వ్యూ వినలేదు, ఓన్లీ వైఎస్ఆర్సీపీ వాళ్ళు పెట్టినటువంటి క్లిప్ మాత్రమే చూశాను. కానీ క్లియర్గా అర్థమైన విషయం ఏంటంటే, he's trying to find fault with alliance government's policy on liquor. అదే లిక్కర్ పాలసీని తప్పుపట్టడమేనా, లేదు వేరే రకంగా ఉన్న అభిప్రాయ భేదాలని ఈ రకంగా ఆయన వ్యక్తం చేస్తున్నాడా అనేదే ఇప్పుడు తెలియాల్సి ఉంది. ముందు ముందు జరగబోయే పరిణామాలకి ఆయన తాజాగా మాట్లాడిన మాటలు ఒక సూచన అని అనుకోవాలా. మరి కొద్ది రోజులైతే కానీ తెలియదు డెవలప్మెంట్స్ ఎట్లా ఉండబోతున్నాయా. ఇక చివరిగా చాలా ఇంపార్టెంట్ వార్త అదేంటంటే, ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ యశ్వంత్ వర్మ గారు ఆయన అవుట్ హౌస్లో కాలిన కరెన్సీ నోట్ల కట్టలు దొరికినాయి. పెద్ద వివాదమైంది దేశవ్యాప్తంగా. జ్యుడిషియరీ మీద ప్రజల్లో నమ్మకం కోల్పోయే పరిస్థితులు ఏర్పడ్డాయి దానివల్ల. దీన్ని సుప్రీంకోర్టు కూడా గ్రహించింది. సో గ్రహించి ఏప్రిల్ ఒకటవ తేదీన వాళ్ళు ఒక మీటింగ్ పెట్టుకొని సుప్రీంకోర్టు న్యాయమూర్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి ఆస్తులు బహిరంగపరచాలి, ప్రజలకు తెలియజేయాలి అని ఒక నిర్ణయం తీసుకున్నారట. ఇది చాలా గొప్ప నిర్ణయం, చాలా మంచి నిర్ణయం. సుప్రీంకోర్టులో మొత్తం ముప్పై నాలుగు మంది ఉంటారు, స్ట్రెంగ్త్ ముప్పై నాలుగు మంది జడ్జీలు. ప్రస్తుతం ముప్పై మూడు మంది ఉన్నారు. ఈ ముప్పై మూడు మందిలో ముప్పై మంది ఆల్రెడీ తమ ఆస్తుల్ని ఒక సీల్డ్ కవర్లో పెట్టి చీఫ్ జస్టిస్ గారికి ఇచ్చారు. ఈ విధంగా ప్రకటించిన వాళ్ళల్లో చీఫ్ జస్టిస్ సంజీవ్ ఖన్నా గారు కూడా ఉన్నారు. ఇంకా ముగ్గురు ఎవరో ఇవ్వలేదు సీల్డ్ కవర్లో, కానీ మిగతా ముప్పై మంది ఇచ్చారట. అయితే గతం నుంచి కూడా ఈ ప్రాక్టీస్ ఉంది, అదేంటి సీల్డ్ కవర్లో పెట్టి ఆస్తులను ఇవ్వడం అనేది. అయితే వాటిని బహిరంగపరచాలా లేదా అనేది ఆప్షనల్ అట. అంటే ఒక జడ్జి గారు ఇదిగో ఇవి నా ఆస్తులు అని చెప్పి ఒక సీల్డ్ కవర్లో పెట్టి ఇస్తారు. ఎవరికి? ప్రధాన న్యాయమూర్తికి. అయితే వీటిని మీరు పబ్లిక్ చేయండి అని ఈయన చెప్తే తప్ప ప్రధాన న్యాయమూర్తి గారు వాటిని పబ్లిక్ చేయరు. ఆయన దగ్గర ఉంటాయి అంతే. ఆయన దగ్గర మాత్రమే ఉంటే పెద్దగా ప్రయోజనం ఏమీ ఉండదు. అసెంబ్లీలో కూడా అంతే. అసెంబ్లీలో ఎమ్మెల్యేలు అందరూ కూడా తమ ఆస్తుల్ని ప్రకటించి స్పీకర్ గారికి ఇవ్వాలి. స్పీకర్ గారు వాటిని దాచిపెడతారు. దానివల్ల ప్రయోజనం ఏంటి? వాటన్నిటిని పబ్లిక్ చేస్తే ప్రయోజనం. అయితే అదృష్టవశాత్తు ఎన్నికల్లో పోటీ చేసే ముందు ఎఫిడవిట్ ఇస్తారు కాబట్టి ఆ ఎఫిడవిట్లో తెలుస్తున్నాయి మనకి. కానీ ఇది ప్రతి ఏడు ఇవ్వాలన్నమాట, ప్రతి సంవత్సరం ఇవ్వాలి ఈ రకంగా. అప్పుడేంటి, ఎవరైనా పోయిన సంవత్సరం ఎంత ఆస్తుంది ఎమ్మెల్యేకి, ఇప్పుడు ఎంత ఉంది అని కంపేర్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇదే విషయం సుప్రీంకోర్టు న్యాయమూర్తులు కూడా వర్తిస్తుంది. ఇప్పుడు సుప్రీంకోర్టు న్యాయమూర్తులు ఈ విధంగా చేశారు అంటే ఆయా హైకోర్టులు కూడా ఆ విధంగా చేయాలి. మరి దేశంలో ఉన్న అన్ని హైకోర్టులో ఉన్న న్యాయమూర్తులు కూడా ఇదే విధంగా సీల్డ్ కవర్లో పెట్టేవడం కాకుండా వాటిని పబ్లిక్ చేయాలి. ఆ పబ్లిక్ ఎలా చేయాలి, ఏమిటి, ఆ విధి విధానాలని త్వరలో సుప్రీంకోర్టు ప్రకటిస్తుందట. యశ్వంత్ వర్మ గారి కేసు మూలంగా జరిగిన మేలు ఇది. అప్పుడు సుప్రీంకోర్టుకి అకౌంటబిలిటీ పెరుగుతుంది, అలాగే సుప్రీంకోర్టు మీద ప్రజలకు నమ్మకం పెరుగుతుంది, వాళ్ళ క్రెడిబిలిటీ, వాళ్ళ విశ్వసనీయత ఖచ్చితంగా పెరుగుతాయి ఇది కనుక చేస్తే. అంటే ఇది one of the many things to be done అనుకోండి. వాటిల్లో ఒక మంచి స్టెప్ తీసుకున్నారు, ఒక మంచి ఇనిషియేటివ్ ఇది. సో ఎప్పుడు పెడతారో వెబ్సైట్లో చూడాలి. వెబ్సైట్లో పెడితే అప్పుడు ఏ జడ్జి గారు ఆస్తి ఎంత అని చూడొచ్చు. ఎవరికైనా అనుమానాలు ఉన్నాయనుకోండి, ఫలానా కేసులో డబ్బులు తీసుకుని తీర్పులు ఇచ్చారు ఇట్లాంటివి, వాళ్ళ ఆస్తులు ఏమైనా పెరిగినాయా లేదా అని చూడొచ్చు. కొంతవరకు అది ట్రాన్స్పరెన్సీని అంటే పారదర్శకతని ప్రోత్సహిస్తుంది. ఇవి ఇవాళ వార్తలు, వాటి విశ్లేషణ.